Hi, hello all. Welcome back to our channel Truepassionforfashion. Hope you all doing great. Thank you so much for all your love and support. ఎప్పుడు మన వీడియోస్లో జ్యువెలరీ, క్లాతింగ్, స్టైలింగ్, ఫ్యాషన్ ఇవే కాకుండా ఒక చిన్న చేంజ్ ఓవర్ కోసం మీకు restaurant style beautiful prawn biryani చూపిద్దాం అనుకుంటున్నాను. చాలా యమ్మీగా, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. హార్డ్లీ ట్వంటీ మినిట్స్ మీకు టైం ఉంటే ఈ బిర్యానీ అయితే రెడీ అయిపోతుంది. ఎవరైనా గెస్ట్లు మనకు వస్తున్నారు ఇంటికి అన్నప్పుడు హడావిడి లేకుండా చాలా పీస్ఫుల్గా, హ్యాపీగా చేయగలిగే ఒక రెసిపీ ప్రాన్ బిర్యానీ. Because దీనిలో ఏం మ్యారినేషన్ ఉండదు, చాలా ప్రాసెస్ చాలా సింపుల్గా, చాలా లిమిటెడ్ ప్రోడక్ట్స్తో ప్రో ప్రాపర్గా చేయొచ్చు. సో ఇప్పుడు మనం రెసిపీలోకి వెళ్దాము. చూడడానికైతే చాలా యమ్మీగా ఉంది కదా, టేస్ట్ కూడా ఖచ్చితంగా యమ్మీగానే ఉంటుంది. యా ఒక పెద్ద బౌల్, అంటే నేను ఆల్మోస్ట్ హాఫ్ కేజీ పైన, అంటే త్రీ ఫోర్త్ కేజీ అనుకోండి, ప్రాన్స్ తీసుకున్నాను. నీట్గా వాష్ చేసి క్లీన్ చేసి పెట్టుకున్న ప్రాన్స్. అండ్ దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే పచ్చిమిర్చి ఒక టెన్ పచ్చిమిర్చి తీసుకున్నాను. Because దీనిలో మనం చిల్లీ పౌడర్ వేయము, అందుకే పచ్చిమిర్చి టెన్ తీసుకున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ త్రీ తీసుకున్నాను. కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర, ఒక లెమన్ అండ్ ఇలా సిన్నమన్, ఇట్లాంటి స్పైసెస్. మీకు ఏ స్పైసెస్ కావాలంటే అవి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే పట్టా, లవంగం, ఇలాచి ఇవి వేసుకున్నాను. అండ్ బే లీఫ్, బిర్యానీ ఆకు అంటారు కదా, ఇవన్నీ. దీంతో పాటు యాజ్ యూజువల్ బిర్యానీకి కావాల్సిన అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత ఒక గ్లాస్ ఆఫ్ మిల్క్. ఇది మీ చాయిస్, కోకోనట్ మిల్క్ అయినా వేసుకోవచ్చు, లేదా నార్మల్ మనం యూస్ చేసే ఆవు పాలు కానీ లేకపోతే ప్యాకెట్ మిల్క్ అయినా కూడా ఓకే, నో వరీస్. ఇలా ఫ్రెష్గా చేసుకున్న జింజర్ గార్లిక్ పేస్ట్తో అయితే ఫ్లేవర్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా యమ్మీ డెలిషియస్గా కూడా ఉంటుంది టేస్ట్. సో ఇంతే, చాలా మినిమల్ ఇంగ్రీడియంట్స్తో చాలా డెలిషియస్గా ఉంటుంది, ట్రస్ట్ మీ. ఎవరైనా నిజంగా ప్రాన్ బిర్యానీ ఇప్పటివరకు టేస్ట్ చేయలేదు, ఇంట్లో ఎప్పుడు ట్రై చేయలేదంటే మాత్రం తప్పకుండా ట్రై చేయండి, అస్సలు రిగ్రెట్ ఫీల్ అవ్వరు. చాలా ఈజీగా అయిపోతుంది. న్యూలీ మ్యారీడ్ గర్ల్స్ అయితే ఖచ్చితంగా ట్రై చేసి మంచి మార్క్స్ కొట్టేసేయచ్చు ఫ్యామిలీలో, అంత బాగుంటుంది. యా ఇప్పుడు పాన్లో నేను three spoons of oil and ఇంకొక three spoons of ghee add చేసుకుంటున్నాను. Because ఏదైనా బిర్యానీలో ఖచ్చితంగా గీ వేసుకుంటేనే చాలా టేస్ట్ వస్తుంది కదా. ఆల్మోస్ట్ ఎవ్రీబడి అందరూ యూస్ చేస్తారు గీ బిర్యానీకి. సో నేను ఇలా three spoons oil, three spoons ghee వేసుకున్నాను. ఇప్పుడు యాజ్ యూజువల్ స్టార్టింగ్ ప్రాసెస్ మనం అందులో ఉన్న స్పైసెస్ అవన్నీ ఫస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ మనం ఏం స్పైసెస్ అయితే మనం వేసుకోవాలనుకుంటున్నామో అవన్నీ చక్కగా దానిలో యాడ్ చేసేసుకోవాలి.
యాడ్ చేసుకొని ఒక one or two minutes wait చేసి ఒక్కసారి కలుపుకోండి. స్పైసెస్లోని ఫ్లేవర్ అంతా చక్కగా ఆయిల్లోకి వెళ్తుంది. వెంటనే ఇంకా గ్రీన్ చిల్లీ కూడా వేసేసుకున్నాం. బట్ కొంచెం కేర్ఫుల్గా ఉండండి, చిల్లీస్ ఖచ్చితంగా ఆయిల్లో వేసినప్పుడు పైకి వచ్చే పైకి పడుతూ ఉంటాయి, మన పైన పడతాయి కదా. సో ఇలా ఒక్కసారి ఒక స్టిర్ ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి. ఏదైనా మనం వేసినప్పుడు ఒక two one minute at least అవి సార్ట్ అవ్వడానికి టైం ఇస్తే ప్రాపర్గా కుక్ అయ్యి దాని ఫ్లేవర్స్ అన్నీ మంచిగా బయటకు వస్తాయి. సో ఇప్పుడు పచ్చిమిర్చి సార్ట్ అయ్యాక onions, three medium size onions తీసుకున్నాను కదా నేను. సో ఆనియన్స్ మంచిగా వేసుకోండి. ఇందులో టొమాటో అసలు యూస్ చేయం మనము. సో ఒక టూ మినిట్స్ ఆనియన్స్ కూడా సార్ట్ చేసుకోండి. తర్వాత ఈ స్టేజ్లో అందరికీ తెలిసిందే, మనం సాల్ట్ వేసినప్పుడు ఆనియన్స్ ప్రాపర్గా కుక్ అవుతాయి కదా, అవి కొంచెం ట్రాన్స్పరెంట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. మీకు ఎంత సాల్ట్ కావాలి అన్నది మీరు చూసుకొని మీకు తగినట్లుగా మీరు సాల్ట్ యాడ్ చేసుకోండి. ఇవాళ రేపు ఎప్పుడో ఒక రోజు బయట తినడం is okay, but not everyday. చాలామంది ఎవ్రీడే కూడా బయట ఫుడ్ తినేవాళ్ళు ఉంటారు. ఇప్పుడున్న హెల్త్ కండిషన్స్కి, ఇప్పుడున్న డిసీజెస్కి మనము కొంచెమైనా క్వాలిటీగా ఇంట్లో చేసుకొని తినడమే ప్రిఫరబుల్ కదా. ముఖ్యంగా పిల్లలు ఉన్న వాళ్ళైతే తప్పకుండా ఇంట్లో చేసుకోవడానికి ట్రై చేయండి. ఇలా ఇంట్రెస్టింగ్గా కుక్ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది, అందరికీ చేసుకొని తినాలని కూడా అనిపిస్తుంది. యా ఇప్పుడు మీరు ఆనియన్స్ చూసారు కదా, మంచిగా సార్ట్ అయిపోయి ఆయిల్ మంచిగా దానికి గ్రీజ్ అయిపోయింది. ఇప్పుడు ఒక three spoons of ginger garlic paste వేసుకోండి. మంచిగా మళ్ళీ ఒకసారి సార్ట్ చేసుకోండి. చాలామంది బయట హోటల్స్లో, రెస్టారెంట్స్లో ఫుడ్స్ తిని అసిడిక్ ఇష్యూస్తో చాలా వేరియస్ కైండ్స్ ఆఫ్ ఇష్యూస్, కొత్త కొత్త డిసీజెస్ అన్నీ బయటకు వస్తున్నాయి. సో అందరూ హెల్త్ is very important కదా, వెరీ ప్రయారిటైజ్ చేయాల్సిన ఒక విషయము. ఇలా మంచిగా మీకు ఇంట్రెస్టింగ్గా మీరు చేసుకోగలిగితే చాలా మంచి రెసిపీస్ చేసుకోవచ్చు. యా ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా సార్ట్ అయ్యాక ఇలా మంచిగా ప్రాన్స్ వేసే వేసుకొని మంచిగా కలుపుకోండి. మనం వేసిన ఆ ఫ్లేవర్స్, ఆ మసాలా అంతా మంచిగా ప్రాన్స్కి పట్టాలి. ఒక two minutes or three minutes, ఒక టూ మినిట్స్ వెయిట్ చేయండి సార్ట్ అవ్వడం కోసం. తర్వాత ఈ స్టేజ్లో ఇంకేమైనా యాడ్ ఆన్ చేయాలంటే చేసుకోవచ్చు. నేను టర్మరిక్ ఒక one and one spoon turmeric వేస్తున్నాను, because colour కోసం. ఆర్టిఫిషియల్స్ కలర్స్ యూస్ చేయడం కన్నా ఇలా టర్మరిక్ కొంచెం వేసుకోవడమే బెటర్ కదా. మంచిగా సార్ట్ చేసుకోవాలి ఇలాగా. మీకు తెలుస్తుంది అది ఒక మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాంటప్పుడు మీకు ప్రాపర్గా తెలిసిపోతుంది ఈ స్టేజ్లో మనం నెక్స్ట్ నెక్స్ట్ యాడ్ ఆన్ చేయాలి అన్నట్టు. ఇప్పుడు చూసారంటే మీరు ప్రాన్స్కి ప్రాపర్గా మొత్తం సార్ట్ అయిపోయింది కదా. సో ఇప్పుడు కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకోండి. వెంటనే దాంతోపాటే పుదీనా కూడా యాడ్ చేసేసుకోవాలి. బిర్యానీ అంటేనే పుదీనా కొత్తిమీరతోనే కదా ప్రాపర్ ఫ్లేవర్ వస్తుంది. సో అలా అని చాలా ఎక్కువ ఎక్కువ యాడ్ చేయాలి అనుకోవద్దు. ఏదైనా చాలా మినిమల్గా ఉన్నప్పుడే చాలా మంచి టేస్ట్ వస్తుంది. దాని యొక్క ఫ్లేవర్స్ అన్నీ కూడా మంచిగా కనిపిస్తాయి. ఎక్కువ ఫ్లేవర్స్ అయితే అన్నీ ఎక్కువ ఎక్కువ వేయడం వల్ల ఆ ఎక్కువ ఏవైతే వేసామో ఆ ఫ్లేవరే ఉంటుంది తప్ప మనకి ఆ బిర్యానీలోని ఫ్లేవర్స్ మనకు తెలియవు. సో ఈ స్టేజ్లో నేను టూ స్పూన్స్ ఆఫ్ కర్డ్ వేసుకుంటున్నాను. Because ఒక టింజ్ ఆఫ్ మైల్డ్ కొంచెం పుల్లగా ఉండాలి. మనం ఇందులో టొమాటోస్ యూస్ చేయట్లేదు కాబట్టి ఇలాంటివి ఇలా కర్డ్ వేసామంటే ప్రాన్ కూడా చాలా టెండర్గా చాలా సాఫ్ట్గా మంచిగా కుక్ అవుతుంది. సో అందుకే ఒక్కసారి నేను కర్డ్ వేసి మంచిగా కలుపుకుంటున్నాను. ఈ ప్రాన్ బిర్యానీ అయితే చాలా స్పైసీ ఉండదు, చాలా హాయిగా తిన్న వెంటనే స్టొమక్ కూడా చాలా హాయిగానే ఉంటుంది. Because biryani అనగానే చాలా ఎక్కువ ఫ్లేవర్స్ మనం వేసేసుకొని ఎక్స్పెక్ట్ చేస్తాం కదా. యా ఈ స్టేజ్లో మీకు ఏదైనా యాడ్ ఆన్ చేయాలనుకుంటే సాల్ట్ కానీ అలాంటివి చెక్ చేసుకొని యాడ్ చేసుకోండి. నేను ఇప్పుడు బాస్మతి రైస్ టూ గ్లాసెస్ మంచిగా ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టేసుకున్నాను. సో అవి ఇప్పుడు నేను వేసేసుకుని, ఎప్పుడైనా ఇలా రైస్ ఇలా మంచిగా మసాలాలో మనం వేసుకొని ఇలా కలుపుకున్నప్పుడు ఆ రైస్ గ్రెయిన్స్కి ప్రాపర్గా ఫ్లేవర్స్ అనేవి యాడ్ ఆన్ అవుతాయి. సో బిర్యానీ చాలా డెలిషియస్గా ఉంటుంది. చాలామంది రైస్ వేయకముందు వాటర్ వేసేసి తర్వాత రైస్ వేస్తారు. అది కొంతమంది మేబీ యూస్ చేసే టెక్నిక్. బట్ మేము ఇంట్లో చాలాసార్లు ట్రై చేసి మాకు డెలిషియస్గా అనిపించింది అయితే ఇదే. సో మొత్తం ఒకసారి రైసెస్ కలుపుకున్నాక four glass two glasses of rice తీసుకున్నాను కదా, ఒక గ్లాస్ ఇప్పుడు నేను మిల్క్ వేసాను, నార్మల్ ఆర్డినరీ కౌ మిల్కే అది. ఇంకొక త్రీ గ్లాసెస్ ఆఫ్ వాటర్, అంటే టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి four glasses of water including milk. ఒక చిన్న టిప్, ఈ ప్రాన్ బిర్యానీలో నార్మల్ మిల్క్ చాలా టేస్టీగా ఉంటుంది. బట్ నార్మల్ మిల్క్ కన్నా కోకోనట్ మిల్క్ అయితే చాలా హెల్దీ. బై the way చాలా టేస్టీగా కూడా ఉంటుంది. మాకు ఇవాళ ఇంట్లో నా కోకోనట్ మిల్క్ అవైలబుల్గా లేదు, అందుకే నేను నార్మల్ మిల్క్ యాడ్ చేసుకున్నాము. సో ఇప్పుడు చూసారంటే చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా కలర్. యా ఈ స్టేజ్లో కుక్ అవుతున్నప్పుడు దీన్ని ప్రెషరైజ్ చేయకూడదు. ఇలా లిడ్ని వెనక్కి తిప్పి ఆ డైరెక్షన్లో ఒక ట్వంటీ మినిట్స్ అలా మనం క్లోజ్ చేసి పెట్టేస్తే నార్మల్ బిర్యానీ అవుతుంది. నేనైతే ఇండియా గేట్ బాస్మతి రైసే యూస్ చేశాను. అప్పుడప్పుడు ఇలా చెక్ చేసుకోండి, బట్ కదపద్దు, కలపాల్సిన అవసరం కూడా లేదు. ఇలా మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ట్వంటీ మినిట్స్ వెయిట్ చేస్తే మనకు ప్రాపర్గా కుక్ అయిపోతుంది biryani. This is what is biryani. ఫైనల్గా ఈ స్టేజ్లో మంచిగా కొత్తిమీర వేసుకొని కొంచెం లెమన్, కొంచెం మంచి టింజ్ ఆఫ్ టామరిన్ ఫ్లేవర్ ఉండాలి అనుకున్న వాళ్ళు లెమన్ మంచిగా స్క్వీజ్ చేసుకోండి. ఒక హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసేసుకుని చక్కగా మళ్ళీ ఒకసారి బిర్యానీ మొత్తం పైనుంచి కింద వరకు కలిపేసుకుంటే ఈ ఫ్లేవర్స్ అన్నీ ప్రాపర్గా ఈక్వల్గా సెట్ అవుతాయి. తర్వాత మంచిగా డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇలా బయట కొనుక్కొని తినడం కన్నా అప్పుడప్పుడు ఇలా మనం మంచిగా ఇంట్లో వాళ్ళు ట్రై చేసి హ్యాపీగా మనం చేసుకొని మంచి టేస్ట్ వచ్చి ఇంట్లో అందరూ చాలా బాగుంది అన్నప్పుడు ఆ పర్సనల్ సాటిస్ఫాక్షన్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మనం ఏ పని చేసినా మనం చాలా హార్ట్ఫుల్గా చేసినప్పుడు చాలా అవుట్పుట్ బ్యూటిఫుల్గా వస్తుంది. సో ఎవరైనా ట్రై చేయకపోతే డెఫినెట్గా ట్రై చేయండి. Hope you all like this video. ఈ ఇలాంటి వీడియోస్ని కూడా ఎంకరేజ్ చేయండి. Yeah, will meet you in next video. మేమైతే ఈ ప్రాన్ కర్రీ, ప్రాన్ బిర్యానీతో మంచిగా ప్రాన్ కర్రీ చేసుకున్నాను సైడ్ డిష్ కోసం. ఇంట్లో అందరం చాలా బ్యూటిఫుల్గా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. ఈ ప్రాన్ కర్రీ రెసిపీ కావాలంటే కమెంట్స్లో కమెంట్ చేయండి. డెఫినెట్గా నేను అట్లీస్ట్ ఒక షార్ట్ అయినా చేయడం కోసం ట్రై చేస్తాను. ఇవి ఇవి రెండు చాలా బ్యూటిఫుల్ కాంబినేషన్. సీ ఫుడ్ ఆబ్వియస్గా హెల్త్కి చాలా మంచిది కదా, ఇంకా పిల్లలకి కూడా చాలా healthy. Yeah, will meet you in next video. Take care, see you, bye.